హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వీళ్ళందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ అయితే ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా అనేక రాయితీలు కూడా ప్రకటిస్తున్నారు. సో ఎవరికి ఇస్తున్నారు ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మధ్య కాలంలోనే అమరావతి రాజధాని పరిధిలోని సిఆర్డీఏ భూమి లేని పేద రైతులందరికీ కూడా ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇక అదేవిధంగా ఇప్పుడు మరి ఒకసారి మత్స్యకారులు ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారుల సంక్షేమం కోసం అనేక నిర్ణయాలు తీసుకుంటుంది ఏపీ ప్రభుత్వం. తాజాగా మత్స్యకారుల యొక్క జీవనోపాధిని మెరుగుపరచడానికి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ప్రకటించారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలోని క్యాంపు కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మత్స్యకారులందరినీ ఉద్దేశించి సాంప్రదాయ వలలు పంపిణీ చేసే కీలక ప్రకటన చేశారు. త్వరలోనే ప్రభుత్వం ద్వారా యాభై రెండు లక్షల రూపాయల విలువైనటువంటి ఇంజన్లతో కూడిన బోట్లన్నింటినీ కూడా అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. ఇది మత్స్యకారుల యొక్క వేటాడే సామర్థ్యాన్ని బాగా పెంచుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక అంతేకాకుండా ప్రభుత్వ మత్స్యకారులు ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకొస్తుందని చెప్పిన ఆయన మత్స్యకారులకు నలభై శాతం సబ్సిడీతో ఆటోలు ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఉదాహరణకు రెండు లక్షల రూపాయలు విలువైన ఆటో కొనుగోలు పైన మీకు లక్షకి నలభై వేల రూపాయల చొప్పున రెండు లక్షలకి ఎనభై వేల రూపాయల వరకు సబ్సిడీ లభిస్తుందని తెలిపారు. గతంలో మత్స్యకార కుటుంబాలకు నాలుగు వేల ఐదు వందలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తే ప్రస్తుతం వేటకు వెళ్లే మత్స్యకారులందరికీ ఇరవై వేల రూపాయల వరకు కూడా అది సహాయం చేయడం అయితే పెంచామని అయితే పేర్కొన్నారు. ఇక అలాగే మత్స్యకారులు యాభై సంవత్సరాల వయసు నిండిన తర్వాత పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద కేంద్ర సహకారంతో మత్స్యకారులందరికీ కూడా రాయితీ పైన వివిధ రకాల పరికరాలను అందజేస్తున్నామని, అందులో భాగంగానే ఇంజిన్లు, తెప్పలు, వలలు, పడవలు వంటివి ఉన్నాయని పేర్కొన్నారు. ఇక అర్హులైన మత్స్యకారులు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించారు. అయితే ఇక్కడ ఎవరైనా మత్స్యకారులు ఈ యొక్క రాయితీని పొందాలి అనుకుంటే పథకంలో భాగంగా ఓబీసీ వర్గాలకు నలభై శాతం రాయితీ వస్తుంది. ఎస్సీ ఎస్టీ వర్గాలకు అరవై శాతం రాయితీ ప్రభుత్వం అందజేస్తుంది. రాయితీ మీరు పొందాలంటే వేటకు సంబంధించిన సబ్సిడీ పరికరాలు పొందాలన్నా కూడా మత్స్యకారులకు సొంత బోటుతో పాటు సంబంధిత లైసెన్స్ కూడా కంపల్సరీగా ఉండాలి. రాయితీ పోను మిగిలిన మొత్తాన్ని మత్స్యకారులు డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది.